హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వ్లాగ్ ఏంటంటే నా కంప్లీట్ morningroutine అండి. అంటే ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది, సాధ్యమైనంత వరకు ఒకేలాగా ఉంటుంది అనమాట. అంటే టిఫిన్ ఏదైనా చేంజ్ ఉంటుంది, లేదంటే ఆ రోజు మేమైనా బయటకు వెళ్ళామనుకోండి అదొకటి షేర్ చేస్తాను. అట్లా అంటే వ్లాగ్స్ అన్నీ కూడా ఒకేలాగా ఉన్నట్టుంటాయి, కానీ చిన్న చిన్న డిఫరెన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. టైం వచ్చేసరికి 5 అట్లా అయిందండి. చాలా ఎర్లీగా స్టార్ట్ చేసినట్టే నేను ఇంట్లో పనులన్నీ. అసలు ఎంత ఎర్లీగా అయితే స్టార్ట్ చేయను, కొంచెం టైం పట్టిద్ది, తెల్లారిన తర్వాతే చేస్తానన్నమాట. అయితే ఏమైందంటే ఈరోజు నాకు 3:30కే మెలకువ వచ్చిందండి. నేను నైట్ పడుకోవడం కూడా చాలా ఎర్లీగా పడుకున్నా. నాకు కొంచెం లేటే అయ్యిద్దండి వీడియో వర్క్లు అదంతా చూసుకొని పడుకుంటాను ఒకేసారి. మళ్ళీ పొద్దున పొద్దున్నే నాకు హడావిడి లేకుండా ఉంటుంది. ఈరోజు వీడియో రిలీజ్ అవ్వలేదా, ఈరోజు వీడియో పెట్టలేదా, ఈ తలనొప్పి అంతా లేకుండా ఉంటుందని వీడియోకి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా నేను నైటే చేసేసుకొని పడుకుంటా అనమాట. అయితే నిన్న ఏమైందంటే ఆ వీడియో వర్క్స్ అన్నీ చేసుకొని పడుకుంటాను కాబట్టి కొంచెం నాకు లేటే అయ్యిద్ది అనమాట పడుకోవడం. అయితే నిన్న పనుండి గుంటూరు వెళ్ళానండి. వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు, అందుకనే చెప్తున్నా అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ అందరికీ తెలుస్తుంది కాబట్టి ఇది కూడా తెలిసేది. కానీ ఏంటంటే నేను వ్లాగ్ అదంతా షూట్ చేసే అంత టైం లేదనమాట. నేను అసలు వెళ్దాం అనుకోలేదు, సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అందులోనూ నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, చైత్ర ఇంట్లోనే ఉంది, ఇక్కడే వచ్చేసింది, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఉండను అని చెప్పేసి వచ్చేసింది అని. ఇలా వచ్చింది అని చెప్తే అమ్మ అనింది, సరే ఒక 2 రోజుల తర్వాత నేను ఎలాగూ రావాలి కదా, చైత్రాన్ని నేను తెచ్చుకుంటానులే, 4 రోజులు అట్టు పెట్టుకుంటాను నా దగ్గరే, ఎలాగో స్కూల్స్ అవి ఓపెన్ చేయడానికి కొంచెం టైం ఉంది కదా అన్నట్టుగా అనిందనమాట. నేను ఇంకా సడన్గా గుంటూరు వెళ్దాం అనుకున్నాను. చైత్రాని అక్క వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేద్దాము, మళ్ళీ నేను గుంటూరు వెళ్ళాలి అంటే తెనాలి నుంచి గుంటూరు వెళ్ళాలి అంటే మధ్యలో అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది కదా, చైత్రాన్ని నేను తీసుకెళ్ళాను అనుకోండి, ఆమెను అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టడానికి నేను మధ్యలో దిగాలన్నమాట. అందుకని చైత్రాన్ని తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి అనుకున్నా. కానీ ఏమైందంటే ఒకవేళ నేను రావడం లేట్ అయిందనుకోండి, ఇంకా ఎంతసేపు అని ఇక్కడ ఉంటుంది అక్క వాళ్ళ ఇంట్లో, అందుకని ఎలాగో అమ్మ తీసుకెళ్తానంది కదా, నేను కూడా గుంటూరు వెళ్తున్నాను, మధ్యలో దిగేసి చైత్రాన్ని వదిలిపెట్టేసి గుంటూరు వెళ్ళి మిగిలిన పని ఏదైనా ఒక గంట 2 గంటలు లేట్ అయినా కూడా కొంచెం వెనక దిగులు లేకుండా చూసుకొని రావచ్చు అని చెప్పేసి చైత్రాన్ని తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేశానండి. నేను గుంటూరు ఎందుకు వెళ్ళాను అని అంటే చెప్తాను తర్వాత, నెక్స్ట్ వీడియోస్లో కుదిరితే షేర్ చేస్తాను. అందుకని చెప్పేసి ఇంకా నిన్నంతా కూడా జర్నీయే అండి, మొన్న జర్నీయే. అసలు ఏమవుతుందో ఏం చేస్తున్నానో నాకే ఏం అర్థం కావట్లేదు, తిరుగుతూనే ఉన్నాను. నిన్న కూడా అసలు కంప్లీట్గా అసలు రెస్ట్ లేదు. ఇంకా పగలంతా బస్సుల్లో ఆ ఎండలో ఇంకా అలా తిరిగేసరికి నాకు నైట్ కొంచెం ఎర్లీగా నిద్ర వచ్చేసింది అనమాట. మనం ఎర్లీగా పడుకున్నాము అని అంటే పొద్దున పొద్దున్నే ఎర్లీగానే లేస్తాం కదా, నాకు అట్లనే మెలకు వచ్చింది. 3:30కి అట్లా లేచానమాట. ఇంకా 3:30కి ఇంట్లో పనులు ఏం చేస్తాను చెప్పండి, ఇంకా కూర్చున్నాను ఊరికే. వీడియో వర్క్ కూడా పెండింగ్ వర్క్ అయితే ఏం లేదు, అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్ళాను కాబట్టి ఇంకా అందుకని కూర్చున్నాను అనమాట. ఎంతసేపు కూర్చున్నా తెల్లారట్లేదు. ఇంకా చూసి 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 ఎంత అయింది అసలు చూద్దాం టైం అని చూస్తే 5 అయింది. సరే చేద్దాంలే వర్క్స్ అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తున్నా అండి. ఇంకా బయట మొత్తం రోజు చేసేదే, లేవగానే ఫస్ట్ బయట మొత్తం నీట్గా కడిగేసి ముగ్గు పెట్టేసుకుంటాను కదా ఊడ్చుకొని, ఇంకా అట్లానే మొత్తం ఊడ్చేసి అసలు ఎలా ఉందో బయట చూద్దామని వస్తే ఎంత హాయిగా ఉందో అండి. ఏ ట్రాఫిక్ సౌండ్ లేదు, హారన్ లేదు, చక్కగా చిన్న చిన్న ఏమంటారు చిన్న చిన్నవి బర్డ్స్ వస్తాయండి. అవేంటంటే కిచ్ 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 సౌండ్ చేస్తూ ఉంటాయి. కాకపోతే అది నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. నేను బయటకి వచ్చి ఎలా ఉందో ఏంటో చూద్దామని వస్తే ఆ టైంకి మంచిగా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా సరే ఎలాగూ తప్పదు, ఒక 1 అవర్ తర్వాత అయినా ఇప్పుడే చేసేసుకుందామని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను. ఈరోజు నాకు మార్నింగ్ వర్క్ అంతా ఎర్లీగా అయిపోతుంది కాబట్టి నేను మధ్యాహ్నం టైంలో ఇంకా ఎక్స్ట్రా షూటింగ్ పనులు ఏమన్నా పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా, చూడాలి మరి. అయితే ఇంకా మార్నింగ్ నేను లేవగానే క్లీనింగ్ పనులు చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అవుతానండి. ఫ్రెష్ అయిన తర్వాత క్లీనింగ్ పనులన్నీ చేసిన తర్వాత ఇప్పుడైతే మీ అందరికీ తెలిసిందే, నేను రెగ్యులర్గా పొద్దున పొద్దున్నే అంటే రోజు తాగకపోయినా వారానికి ఒక 2-3 సార్లైనా ఇలా తాగుతామండి. గ్యాస్కి బాగా పనిచేస్తుంది అనమాట. చాలా వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి దీని గురించి నేను పర్టికులర్గా అయితే ఏమీ చెప్పట్లేదు. బట్ మళ్ళీ అడుగుతారండి, ఎవరో ఒక్కలైనా అడుగుతారు ఏంటది అని చెప్పేసి, దానికోసం చెప్తున్నా అనమాట. అందులో వాము, జీలకర్ర, తర్వాత సోంపు, ఈ మూడింటిని ఏంటంటే లైట్గా ఫ్రై చేస్తాము. ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసేసి కొంచెం వాటర్ అంతా కూడా మంచిగా మరిగిన తర్వాత అందులో కావాలి అంటే మనం లెమన్ యాడ్ చేసుకోవచ్చు. నేను విడిగా అయితే రోజు ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి, కానీ నిన్న మా ఆయన యాడ్ చేశారనమాట. సరే బాగుంది కదా యాడ్ చేద్దాము అని చెప్పేసి కొంచెం లెమన్ యాడ్ చేస్తాను. తర్వాత ఇంకా మీరు కావాలి అంటే దీంట్లో స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వద్దు అని అనుకుంటే హనీ ఉంటుంది కదా, హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్వీట్నెస్ అయితే ఏమీ యాడ్ చేసుకోలేదండి, నాకు అలానే ఇష్టం. కొంచెం లెమన్ పిండేసుకొని తాగుతున్నా అనమాట. బయట చాలా ప్రశాంతంగా ఉందని చెప్పాను కదా, అదో చూడండి ఎవరూ లేరు. ఒక 1 అవర్ వరకు అయితే ఇలాగే ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత అసలు మనం ఇటువైపు కూర్చోవాలన్నా కూడా కూర్చోలేము, అసలు అంత సౌండ్ వస్తుంది. అటు ఇటు వెహికల్స్ వచ్చేవి పోయేవి గందరగోళంగా ఉంటుందన్నమాట. కానీ మార్నింగ్ టైంలో మాత్రం కొంచెం ప్రశాంతంగా పర్లేదు, బాగుంటుంది కొంతసేపు కూర్చోడానికి. నేను అటువైపు చిమ్మేశాను కదా, అంతా తడి తడిగా ఉందండి. ఇంకా తడిలో కూర్చోవాలన్నా కూడా కూర్చోలేము కదా, అందుకని చెప్పేసి ఇటువైపు కొంచెం బాగుంది కదా, హడావిడి లేకుండా బయట అదంతా అని చెప్పేసి వచ్చి కూర్చొని తాగుతున్నా. నేను ఎక్కువ వేడి పట్టలేనండి తాగుతుంటే, అంటే వేడి వేడిగా స్టవ్ మీద అలా దించేసి పోసేసుకున్నాను కదా కప్పులో, కొంచెం వేడిగా ఉన్నాయి అనమాట. అదే చెప్తున్నా నేను ఎక్కువ వేడి పట్టలేను అని చెప్పేసి. మా ఆయన ఇంకా నిద్ర లేవలేదండి, లేదంటే ఆయన కూడా ఒక కప్ ఇచ్చేదాన్ని, పడుకొనే ఉన్నారు. నేను ఎర్లీగా లేచానని ఆయన ఎక్కడ లేస్తారు చెప్పండి, ఆయన లేవలేదు. సరే పడుకోనీలే అని చెప్పేసి నేను కూడా లేపలేదనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే కూర్చొని తాగుతున్నా. ఇలా కాఫీ మా ఆయనతో షేర్ చేసుకోవడం అంటే ఇష్టం అండి. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో కూర్చొని మంచిగా కాఫీ పెట్టేసుకొని తాగేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అయితే ఇంకా ఇవి ఏమి కలిసే తాగాలి అలా ఏమీ ఉండదన్నమాట. నేను తాగేస్తాను. తర్వాత మా ఆయన లేచిన తర్వాత ఆయనకు కూడా కొంచెం వేడి చేసిస్తా, అంటే చల్లారిపోతాయి కదా లేచేసరికి, కొంచెం వేడి చేసి ఆయనకు కూడా ఇచ్చేస్తాను. ఇక్కడ ఏంటంటే బట్టలు నేను ఎక్కడికైనా ఊరెళ్ళాను అనుకోండి, వాడినా వాడకపోయినా, అంటే కొన్ని బట్టలు తీసుకొని వెళ్తాం కదా వెళ్ళినప్పుడు, నేను అవి పిల్లలకి కానీ నాకు కానీ యూస్ చేసినా చెయ్యకపోయినా ఒక్కసారి బయటకు వెళ్ళి వచ్చాయి అని అంటే వాటిని కూడా నేను మిషన్లో వేసేస్తా అండి. వాడకపోయినా అంటే బయట వెళ్ళొచ్చినాయి కదా అని చెప్పేసి ట్రేలో వేసేస్తాను. తర్వాత మిషన్లో వేసేటప్పుడు వాటిని కూడా మిషన్లో వేసేస్తాను అనమాట. చైత్ర ఫ్రాక్ కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంది కదా, మిషన్లో వేసామంటే పాడైపోద్ది. అందుకని చెప్పేసి తర్వాత నేను వాటర్లో జాడిచ్చొచ్చులే సర్ఫ్ నీళ్ళల్లో అని చెప్పేసి చైత్ర ఫ్రాక్ వరకు పక్కన పెట్టేశాను. ఇంకా మా ఆయన బట్టలే ఎక్కువ ఉన్నాయి, నావి కూడా ఉన్నాయండి. ఫస్ట్ మా ఆయన ఇవి వేసేసిన తర్వాత నావి వేయొచ్చులే అన్నట్టుగా ఫస్ట్ ఆయన బట్టలు అయితే వేసేసాను. మా ఆయనవి ఈ మధ్య చిన్న చిన్న ఫంక్షన్స్కి అవి అటెండ్ అవుతూ ఉన్నాం కదా, కొంచెం వైట్ షర్ట్స్ అవి ఉన్నాయండి. మనం అంటే మనం క్లీన్ చేసేదానికంటే కూడా కొంచెం డ్రై క్లీనింగ్కి బయట ఇచ్చామనుకోండి బాగుంటాయి. చాలా రోజుల నుంచి చెప్తున్నా, నేను అంటే మామూలుగా నేను చెయ్యాలనుకోండి వాష్ చేస్తానులే కానీ అంత నీట్గా ఉండవు కదా వైట్, మనకి పసుపు మరకలు ఇవన్నీ పడ్డాయి అనుకోండి కొంచెం డ్రై వాష్కి ఇస్తేనే బాగుంటాయి. వాళ్ళు చక్కగా మంచిగా నీట్గా వాష్ చేసి ఐరన్ చేసి ఇస్తారు. మళ్ళీ నెక్స్ట్ టైం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. అందుకని నేను చెప్తున్నాను, కానీ ఈరోజు వెళ్తాను రేపు వెళ్తాను అని చెప్పేసి అంతే అంటున్నారు. ఇంకా అవి అలానే ఉండిపోయినాయి అనమాట. పంపించాలి చూసి, మళ్ళీ మనకి నెక్స్ట్ ఏవో ఒక ఫెస్టివల్స్ అవి వస్తూ ఉన్నాయి కాబట్టి. జెంట్స్కి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుందండి. వైట్ షర్టు వైట్ పంచా ఉందనుకోండి, ఒక్క జత ఉన్నా కూడా ఆ ఇయర్ మొత్తం పండగలన్నీ కూడా కవర్ చేసేయచ్చు. కానీ లేడీస్కి అట్లా ఉండదు. అదే బట్టల విషయంలో చాలా తక్కువ మెయింటెనెన్స్తో మంచిగా ప్రజెంట్ చేయొచ్చు అనమాట జెంట్స్ వరకు. కానీ లేడీస్కి అలా కుదరదు. ఎన్ని ఉన్నా కరువే, ఎన్ని బట్టలున్నా ఎప్పటికప్పుడు ఇంకా లేవు ఇంకా లేవు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. డ్రెస్సులు కానీ శారీస్ కానీ ఏమైనా అంతే, అట్లానే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం మంచిగా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఒకసారి యూస్ చేసిన తర్వాత వాటిని మంచిగా వాష్ చేసుకొని ఇట్లానే నీట్గా పెట్టేసుకుంటే ఐరన్ చేసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ వాడుకోవడానికి బాగుంటుంది. నేను చెప్తున్నాను కానీ వినట్లేదు. ఈసారి కొంచెం పంపించాలన్నమాట, కొంచెం ఖాళీ ఉన్నప్పుడు చూసుకొని. ఒక 2-3 వైట్ షర్ట్స్ అను పంచా అవి ఉన్నాయి, మొన్న ఈ మధ్య వేసుకోవాల్సి వచ్చి వేసుకున్నారనమాట. ఫెస్టివల్స్ వస్తున్నాయి మనకి నెక్స్ట్, పంపించాలి, అంతే పోతుంది. తర్వాత ఇంకా పడుకున్న మంచాలు దుప్పట్లన్నీ నీట్గా ఎదిలిచ్చేసి సరి చేసి మొత్తం కూడా ఊడ్చుకొస్తున్నాను. టీవీ దగ్గర అదంతా ఖాళీగా ఉంది కదా, అట్లా ఖాళీగా ఉండే కంటే చిన్న చిన్న బొమ్మలు ఏమన్నా పెట్టుకుంటే బాగుంటుంది. నేను చాలాసార్లు అమ్మ దగ్గర ఉన్న టెడ్డీ బేర్స్ తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరట్లేదనమాట. కుదరట్లేదు అంటే నేను తెచ్చుకోవాలనుకుంటే టక్కుని తెచ్చేసుకుంటా, నాకు తెచ్చుకోవాలి అని అనిపించలేదు అనుకోండి, ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా వాటి మీద నాకు ధ్యాస ఉండదు. ఎందుకులే ఇక్కడికి తీసుకొచ్చినా పాడైపోతాయి అనవసరంగా అని చెప్పేసి నేను తీసుకురాను అనమాట. కానీ ఇట్లా వీడియో నేను తీస్తున్నప్పుడు చూస్తుంటే అంత ఖాళీగా ఉంది, ఏదైనా చిన్న చిన్న బొమ్మలు అవి పెట్టుకుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఇలా చూసినప్పుడు అనిపిస్తుంది. కానీ తర్వాత నేనేమనుకుంటా అంటే ఓన్ హౌస్ అయితే ఎంత చేసినా బాగుంటుంది, ఎందుకులే అన్నట్టుగా నేను అవన్నీ ఏం తెచ్చుకోను అనమాట. చైత్ర కోసం చిద్వి కోసం కొన్న బొమ్మలు చాలా ఉన్నాయి, అవన్నీ ఒక పక్కన పెట్టేశారు, తెచ్చుకోను. పిల్లలు కూడా, చైత్ర అయితే నన్ను అడుగుతుంది, అమ్మ నేను తెచ్చుకుంటాను నువ్వెందుకు వద్దంటావు అని చెప్పేసి అంటది. నేనేమో వద్దులే అని చెప్పేసి అనుకుంటాను. నేను వాయిస్ చెప్దామని చెప్పేసి కూర్చోగానే బయట మాత్రం ఎవరో ఒకరు ఉల్లిపాయలు అమ్మేవాళ్ళు, ప్లాస్టిక్ సామాన్లని అమ్మేవాళ్ళు, లేకపోతే పొద్దున పొద్దున్నే ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ అమ్మేవాళ్ళు వస్తూ ఉంటారు కదా. అవి కరెక్ట్గా నేను కూర్చోవడం కదా ఇక్కడ ఏమంటారు రోడ్డు పక్కన ఉన్న రూమ్లోనే కూర్చుంటా, బెడ్రూమ్లోనే కూర్చుంటాను. అక్కడే కూర్చొని వాయిస్ చెప్తా ఉంటే నాకు భయం వేస్తుంది. నా వాయిస్ వెనకమాల ఉల్లిపాయలు అని చెప్పేసి అరిసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎలా ఉంటుంది వినడానికి, చండాలంగా ఉంటుందని ఫస్ట్ నాకు నవ్వు వచ్చిద్ది. నేను చెప్పేటప్పుడే రావాలా అని చెప్పేసి కోపం వచ్చిద్ది. కానీ ఇంకా ఏం చేయలేము, కాసేపు ఆపేస్తానండి. మా ఇల్లు దాటి వీధి చివరికి వెళ్ళేంత వరకు వాయిస్ చెప్పడం ఆపేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూర్చుంటాను అనమాట. అంటే వాయిస్ ఇచ్చే పనులు ఏవి కూడా పొద్దున పొద్దున్నే పెట్టుకోను సాధ్యమైనంత వరకు. ఒక్కొక్కసారి నైట్ కుదరలేదనుకోండి వాయిస్ చెప్పడం, ఇంకా నాకు పొద్దున పొద్దున్నే తప్పదు. అందుకని చెప్పేసి ఈరోజు అది చెప్తున్నా, పొద్దున్నే చెప్తుంటే ఇంకా వీళ్ళందరూ ఉల్లిపాయలు అమ్మేవాళ్ళు వాళ్ళు వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. నాకు నవ్వు వస్తూ ఉంది విన్నప్పుడు, ఇదేంటి ఇప్పుడే రావాలా అని చెప్పేసి. హడావిడి లేదు కాబట్టి నవ్వు వచ్చింది, హడావిడి ఉంటే కోపం వచ్చేది. ఎందుకంటే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి టిఫిన్లని అవన్నీ ఇవన్నీ ఏవో ఒక పనులు ఉంటాయి కాబట్టి కోపం వస్తుంది, ఏంటిది ఇప్పుడే వస్తున్నారు అన్నట్టుగా. అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారండి, బట్ మన పని చేసుకునేటప్పుడే ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తే మనకి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది అనమాట. తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసరికి కొంచెం పెసరపిండి ఉందండి, పెసరట్టు వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కొంచెమే ఉంది, సరిపోదు అని చెప్పేసి అనిపించింది. అందుకని అందులో కొంచెం బియ్య పిండి కలిపేసి కొంచెం ఉప్పు వేసాను అనమాట. అది ఇంకా నాకు మా ఆయనకి ఇద్దరికి వస్తుంది. ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ దోశ చెరొకటి పోసేసుకొని నార్మల్ ప్లెయిన్ దోశ ఒకటి వేసుకుంటే చక్కగా సరిపోద్ది అనమాట. ఇది వచ్చేసరికి అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ నేను మామూలుగా పచ్చిమిరపకాయలు వేసి చేస్తారు కదా, నేనేం చేస్తానంటే ఎండుమిరపకాయల్ని మంట మీద కాల్చి ఇట్లా చేస్తానన్నమాట. ఎండుమిరపకాయలు మామూలుగా ఆయిల్లో ఫ్రై చేస్తారు కొంతమంది, కొంతమంది ఇట్లా మంట మీద కూడా కాలుస్తారు కదా, అలా కాల్చి చేస్తాను. వీడియో తీయలేదండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్రాసెస్ చెప్తాను.
ఇంకా ఈరోజు
టిఫిన్ వచ్చేసరికి అల్లం చట్నీ అని పెసరట్టు అండి. మేము కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి స్నానాలు అవి చేసిన తర్వాత టిఫిన్లు కూడా చేసేస్తాము. ఇదండి ఇవాళ వీడియో. నా morningroutine అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.